అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సతీష్ కథులా. నేను క్యాన్సర్ స్పెషలిస్ట్ని, ఒహాయోలో పనిచేస్తున్నాను. ఈ ఇయర్ ఆపి అనే సంస్థ కూడా అధ్యక్షుడిగా చేస్తున్నాను. ఆపి అంటే American Association of Physicians of Indian Origin. October అనేది breast cancer awareness month. ఈ మంత్లో బ్రెస్ట్ క్యాన్సర్ ఎలా వస్తుంది, దాని కారణాలు ఏంటి, ఎలా ప్రివెంట్ చేయగలుగుతాం అనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకు వస్తుంది breast cancer? Number one risk factor is age. As we grow older, breast cancer వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒబీసిటీ, డెన్స్ బ్రెస్ట్ అంటే బ్రెస్ట్ పెద్దగా ఉన్న, తర్వాత నల్లిపారిటీ, పిల్లలు లేకుండా ఉండడం, family history, hormone replacement therapy తీసుకున్న, ఆల్కహాల్ తాగడం వల్ల, తర్వాత చెస్ట్కి ఎప్పుడైనా రేడియేషన్ తీసుకున్నా కానీ బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎలా అవాయిడ్ చేయగలుగుతాం బ్రెస్ట్ క్యాన్సర్ని అంటే, ఒకవేళ ఓవర్ వెయిట్, ఒబీస్గా ఉంటే వెయిట్ లూజ్ చేసుకోవడం, ఫిజికల్ యాక్టివిటీ ఇంక్రీజ్ చేసుకోవడం, ఆల్కహాల్ తాగకుండా ఉండడం, తర్వాత ఇంకా ఎక్కువ ఫ్రూట్, తర్వాత వెజిటబుల్స్ తీసుకోవడం, హై ఫ్యాట్ ఉన్న డైట్ని అవాయిడ్ చేయడం వల్ల, వీటన్నిటి ద్వారా మనం బ్రెస్ట్ క్యాన్సర్ని, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటాం అనమాట, వీటి ద్వారా తగ్గించుకోవచ్చు. దాంతోపాటు మ్యామోగ్రామ్ అంటే ఇప్పుడు 40 ఇయర్స్ ఆఫ్ ఏజ్ పై ఉన్న స్త్రీలంతా కూడా ఎవ్రీ ఇయర్ మ్యామోగ్రామ్ చేయించుకోవాలి. ఒకవేళ ఎవ్రీ ఇయర్ కష్టం అనిపిస్తే కనీసం 2 సంవత్సరాలకు ఒకసారైనా చేయించుకోవాలి. తర్వాత రిస్క్ ఫ్యాక్టర్స్ కనుక ఉంటే, లైక్ ఫ్యామిలీ హిస్టరీ, 40 ఇయర్స్ కంటే ముందే మొదలు పెట్టాలి స్క్రీనింగ్ అనేది. సో ఇవన్నీ చేస్తే బ్రెస్ట్ క్యాన్సర్ని తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. Thank you, everybody. My name is Dr. Satish Kathula. I'm a cancer specialist and I'm the president of AAPI, which is American Association of Physicians of Indian Origin. October is Breast Cancer Awareness Month, and 1 in 8 women in the US and 1 in 28 women in India develop breast cancer. More than 1 lakh people die in India every year due to breast cancer. So what causes breast cancer? Age is by far the biggest risk factor. Obesity, having dense breasts, drinking alcohol, family history, nulliparity, and having radiation treatment to the chest. They all can increase the risk of breast cancer. And it's important to prevent it. So how can we do that? Lifestyle modification, like losing weight, increasing physical activity, eating right diet, such as more intake of vegetables and fruit. And self-breast exams are also important. And women who are more than 40 years of age should get their mammograms done once a year or at least 1 in 2 years. So it is very important to detect it early, and the cure rate will be higher if you detect it early. So that's the message I want to give in the month of October.